ఫ్రెండ్స్, ఈ వీడియోలో విద్యా దృక్పథాలకి సంబంధించి చాలామంది అడుగుతూ ఉన్నారు, విద్యా కమిటీలు కమిషన్లకి సంబంధించి వీడియో చేయమని. ఈ వీడియోలో మీకు విద్యా కమిటీలు కమిషన్లకి సంబంధించి ప్రశ్నలు చెప్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటి బిట్, ఇంగ్లాండు దేశ పునరుద్ధరణకు గ్రీకు, లాటిన్ భాషలు తోడ్పడినట్లుగా భారతదేశ పునరుద్ధరణకు ఆంగ్ల భాష తోడ్పడుతుంది అని పేర్కొన్నది లార్డ్ మెకాలే. 2, యుద్ధం అనంతరం విద్యా ప్రణాళిక అని దేనికి పేరు? సార్జాంట్ కమిటీ. యుద్ధం అనంతరం విద్యా ప్రణాళిక అని సార్జాంట్ కమిటీకి పేరు. 3, సార్జాంట్ నివేదిక అమలుకు కోరిన గడువు 40 సంవత్సరాలు. సార్జాంట్ నివేదిక అమలుకు కోరిన గడువు 40 సంవత్సరాలు. 4, గ్రాంట్ ఇన్ ఎయిడ్ పద్ధతి ద్వారా విద్యాలయాలు ఏర్పాటు చేయవచ్చని సూచించిన committee Wood's dispatch. Wood's dispatch. 5, Wood's dispatch సిఫారసుల వల్ల ఏర్పడని యూనివర్సిటీ ఢిల్లీ. వుడ్స్ డిస్పాచ్ సిఫారసుల వల్ల ఏర్పడని యూనివర్సిటీ ఢిల్లీ. 6, వుడ్స్ డిస్పాచ్కు సంబంధం లేని అంశం హక్కుల పత్రం. వుడ్స్ డిస్పాచ్కు సంబంధం లేని అంశం హక్కుల పత్రం. 7, భారతదేశంలో ఆధునిక విద్యా పితామహుడిగా ఎవరిని పిలుస్తారు? Charles Grant. Charles Grant. 8, అధోముఖ వడపోత విధానాన్ని ప్రవేశపెట్టిన వారు లార్డ్ మెకాలే. అధోముఖ వడపోత విధానాన్ని ప్రవేశపెట్టిన వారు లార్డ్ మెకాలే. 9, మాగ్నా కార్టు అనగా హక్కుల పత్రం. మాగ్నా కార్టు అనగా హక్కుల పత్రం. 10, భారతదేశ చరిత్రలో ప్రజ్ఞావంతుల కాలం అని దీనిని పిలుస్తారు. 1813 నుంచి 1834 వరకు. భారతదేశంలో ప్రజ్ఞావంతుల కాలం అని దీనిని పిలుస్తారు. 1813వ సంవత్సరం నుంచి 1834వ సంవత్సరం వరకు. 11, భారతీయ విద్యా వ్యవస్థలో ఏది నిశ్శబ్ద కాలంగా పరిగణిస్తారు? 1897 నుంచి 1902 వరకు. 12, వుడ్స్ డిస్పాచ్ ప్రతిపాదించిన సంవత్సరం 1854వ సంవత్సరం. వుడ్స్ డిస్పాచ్ ప్రతిపాదించిన సంవత్సరం 1854. 13, వుడ్స్ డిస్పాచ్ను భారతదేశంలో ఆంగ్ల విద్య యొక్క మాగ్నా కార్టాగా అభివర్ణించింది HR James. Woods డిస్పాచ్ను భారతదేశంలో ఆంగ్ల విద్య యొక్క మాగ్నా కార్టాగా అభివర్ణించింది HR James. 14, భారతదేశంలో నియమించబడిన మొట్టమొదటి విద్యా కమిషన్ హంటర్ కమిషన్. భారతదేశంలో నియమించబడిన మొట్టమొదటి విద్యా కమిషన్ హంటర్ కమిషన్.
15. హంటర్ కమిషన్ను ఏర్పాటు చేసిన వైస్రాయి లార్డ్ రిప్పన్. హంటర్ కమిషన్ను ఏర్పాటు చేసిన వైస్రాయి లార్డ్ రిప్పన్. 16. శిశువుకు తల్లిపాలు ఎలాంటివో విద్యార్థికి మాతృభాషలో బోధన అలాంటిది అన్నదెవరు? ఠాగూర్. శిశువుకు తల్లిపాలు ఎలాంటివో విద్యార్థికి మాతృభాషలో బోధన అలాంటిది అన్నది ఠాగూర్. 17. సైమన్ కమిషన్తో ముడిపడి ఉన్న కమిటీ హర్టాగ్ కమిటీ. సైమన్ కమిషన్తో ముడిపడి ఉన్న కమిటీ హర్టాగ్ కమిటీ. 18. ఏ కమిటీలో భారతీయులు సభ్యులుగా ఉన్నారు? Hunter committee. Hunter కమిటీలో భారతీయులు సభ్యులుగా ఉన్నారు. 19. 1929లో ఏర్పడ్డ కమిటీ హర్టాగ్ కమిటీ. 1929లో ఏర్పడ్డ కమిటీ హర్టాగ్ కమిటీ. 20. ప్రాచ్య భాషా సాహిత్యాభివృద్ధికి 1,00,000 రూపాయలు ఖర్చు చేయాలన్న ఆంగ్లేయాధికారులలో ముఖ్యుడు మెకాలే. లార్డ్ మెకాలే. ప్రాచ్య భాషా సాహిత్యాభివృద్ధికి 1,00,000 రూపాయలు ఖర్చు చేయాలన్న ఆంగ్లేయాధికారులలో ముఖ్యుడు మెకాలే. 21. వారు రంగులో రక్తంలో భారతీయులై వారి ఆలోచన, జ్ఞానం, జీవన విధానాలు మాత్రం ఇంగ్లీషు వారివిగా ఉండాలని వ్యాఖ్యానించింది ఎవరు? Lord Macaulay. వారు రంగులో రక్తంలో భారతీయులై వారి ఆలోచన, జ్ఞానం, జీవన విధానాలు మాత్రం ఇంగ్లీషు వారివిగా ఉండాలని వ్యాఖ్యానించింది ఎవరు? Lord Macaulay. 22. 1813 charter చట్టం ద్వారా సమకూర్చిన 1,00,000 రూపాయల విరాళం దీనికోసం ఉద్దేశించబడింది? భారతీయ భాషల సాహిత్యాభివృద్ధికి. 1813 చార్టర్ చట్టం ద్వారా సమకూర్చిన 1,00,000 రూపాయల విరాళం దీనికోసం ఉద్దేశించబడింది? భారతీయ భాషల సాహిత్యాభివృద్ధికి. 23. సహాయ విరాళ పద్ధతిని పాఠశాల వ్యవస్థాపన కోసం సూచించిన కమిటీ వుడ్స్. సహాయ విరాళ పద్ధతిని పాఠశాల వ్యవస్థాపన కోసం సూచించిన కమిటీ వుడ్స్. 24. 40 సంవత్సరాల కాలంలో అంటే 1984 నాటికి నిర్బంధ ప్రాథమిక విద్య అమలు చేయాలని లక్ష్యంగా సూచించిన కమిటీ సార్జెంట్ కమిషన్. 40 సంవత్సరాల కాలంలో అంటే 1984 నాటికి నిర్బంధ ప్రాథమిక విద్య అమలు చేయాలని లక్ష్యంగా సూచించిన కమిటీ సార్జెంట్ కమిషన్. 25. ఎన్పిఈ 1986 విధానంను రాజీవ్ గాంధీ భారతదేశానికి వచ్చిన వీలునామా అన్నది ఎవరు? పివి నరసింహారావు. ఎన్పిఈ 1986 విధానంను రాజీవ్ గాంధీ భారతదేశానికి వచ్చిన వీలునామా అన్నది పివి నరసింహారావు.
26. జాతీయ ఆదాయంలో విద్యకు 6% విధులు కేటాయించాలన్నది ఎవరు? NPE 1968. 27. ఆచార్య రామమూర్తి కమిటీ సమీక్షించిన విద్యా విధానం 1986 జాతీయ విద్యా విధానం. ఆచార్య రామమూర్తి కమిటీ సమీక్షించిన విద్యా విధానం 1986 జాతీయ విద్యా విధానం. 28. ఆచార్య రామమూర్తి కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం జాతీయ విద్యా విధానం 1986 పునః సమీక్ష. ఆచార్య రామమూర్తి కమిటీ యొక్క ముఖ్య ఉద్దేశం జాతీయ విద్యా విధానం 1986 పునః సమీక్ష. 29. స్వాతంత్రం సిద్ధించిన వెంటనే భారత ప్రభుత్వం నియమించిన యూనివర్సిటీ విద్యా పునర్నిర్మాణానికి నియమించిన సంఘం డాక్టర్ ఎస్ రాధాకృష్ణన్ కమిటీ. స్వాతంత్రం సిద్ధించిన వెంటనే భారత ప్రభుత్వం నియమించిన యూనివర్సిటీ విద్యా పునర్నిర్మాణానికి నియమించిన సంఘం డాక్టర్ ఎస్ రాధాకృష్ణన్ కమిటీ. 30. సాడ్లర్ కమిషన్కు మరొక పేరు కలకత్తా విశ్వవిద్యాలయాల కమిషన్. సాడ్లర్ కమిషన్కు మరొక పేరు కలకత్తా విశ్వవిద్యాలయాల కమిషన్. 31. హార్టాగ్ కమిటీ సూచనలు చాలా వరకు అమలు కాకపోవడానికి కారణం ఆర్థిక మాంద్యం. హార్టాగ్ కమిటీ సూచనలు చాలా వరకు అమలు కాకపోవడానికి కారణం ఆర్థిక మాంద్యం. 32. వృధా స్తబ్దతలను పేర్కొన్న కమిటీ హార్టాగ్ కమిటీ. వృధా స్తబ్దతలను పేర్కొన్న కమిటీ హార్టాగ్ కమిటీ. 33. విద్యలో ఏవి అనుభవం అనే భావన ప్రవేశపెట్టిన కమిషన్ కొఠారి కమిషన్. విద్యలో ఏవి అనుభవం అనే భావన ప్రవేశపెట్టిన కమిషన్ కొఠారి కమిషన్. 34. విద్యలో సాంఘిక ఉపయోగ ఉత్పాదన కృత్యాలు ప్రవేశపెట్టాలని సూచించిన కమిటీ ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. విద్యలో సాంఘిక ఉపయోగ ఉత్పాదన కృత్యాలు ప్రవేశపెట్టాలని సూచించిన కమిటీ ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. 35. విశ్వవిద్యాలయాల స్థాపనను పేర్కొన్న కమిషన్ వుడ్స్ డిస్పాచ్. విశ్వవిద్యాలయాల స్థాపనను పేర్కొన్న కమిషన్ వుడ్స్ డిస్పాచ్. 36. ఢిల్లీలో అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏ సిఫార్సుల మూలంగా ఏర్పడింది? సార్జెంట్. ఢిల్లీలో అఖిల భారత సాంకేతిక విద్యా మండలి ఏ సిఫార్సుల మూలంగా ఏర్పడింది? సార్జెంట్.
37. వృత్తిపూర్వక, వృత్యంతర విద్యను వేరుపరచి చూడలేము. ఉపాధ్యాయులు నిరంతర శిక్షణను ఇవ్వడానికి DIETలు స్థాపించాలని పేర్కొన్నది NPE 1986. 38. ఇంటర్ స్థాయిలో విద్యను సమీక్షించేందుకు వేసిన కమిటీ మూలం ఆదిశేషయ్య కమిటీ. ఇంటర్ స్థాయిలో విద్యను సమీక్షించేందుకు వేసిన కమిటీ మూలం ఆదిశేషయ్య కమిటీ. 39. త్రిభాషా సూత్రం ప్రతిపాదించిన కమిషన్ రాధాకృష్ణన్ కమిటీ. త్రిభాషా సూత్రం ప్రతిపాదించిన కమిషన్ రాధాకృష్ణన్ కమిటీ. 40. విద్యలో నైతిక, ఆధ్యాత్మిక అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించిన కమిటీ శ్రీప్రకాష్ కమిటీ. విద్యలో నైతిక, ఆధ్యాత్మిక అంశాలకు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించిన కమిటీ శ్రీప్రకాష్ కమిటీ. 41. భారతదేశ భవిష్యత్ తరగతి గదుల్లో తీర్చిదిద్దబడుతుందని ముందు మాటగా చెప్పిన కమిషన్ కొఠారి కమిషన్. భారతదేశ భవిష్యత్ తరగతి గదుల్లో తీర్చిదిద్దబడుతుందని ముందు మాటగా చెప్పిన కమిషన్ కొఠారి కమిషన్. 42. భారతీయ భాషల అభివృద్ధి సాహిత్యానికి 1,00,000 రూపాయలు ఇవ్వాలని సిఫారసు చేసిన చట్టం 1813. భారతీయ భాషల అభివృద్ధి సాహిత్యానికి 1,00,000 రూపాయలు ఇవ్వాలని సిఫారసు చేసిన చట్టం 1813. 43. ప్రస్తుతం భవిష్యత్తులో విద్యను ఒక పెట్టుబడిగా పరిగణించాలని పేర్కొన్నది జాతీయ విద్యా విధానం 1986. ప్రస్తుతం భవిష్యత్తులో విద్యను ఒక పెట్టుబడిగా పరిగణించాలని పేర్కొన్నది జాతీయ విద్యా విధానం 1986. 44. 21వ శతాబ్దంలో అడుగు పెట్టకముందే ప్రతి వ్యక్తి అక్షరాస్యులు కావాలని పేర్కొన్నది జనార్దన రెడ్డి. 21వ శతాబ్దంలో అడుగు పెట్టకముందే ప్రతి వ్యక్తి అక్షరాస్యులు కావాలని పేర్కొన్నది జనార్దన్ రెడ్డి. 45. టువార్డ్స్ ఎన్లైటెండ్ హ్యూమన్ సొసైటీ అనే పేరుతో ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన committee Ramamurthy. Towards enlightened human society అనే పేరుతో ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన కమిటీ రామమూర్తి కమిటీ. 46. భారం లేని అభ్యాసనం అనే పేరుతో ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన కమిటీ యశ్పాల్. భారం లేని అభ్యాసనం అనే పేరుతో ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన కమిటీ యశ్పాల్.
47. NCERT ఎవరి సూచనల ప్రకారం ఏర్పడినది? మొదలియార్ కమిటీ. NCERT ఎవరి సూచనల ప్రకారం ఏర్పడినది? మొదలియార్ కమిటీ. 48. మాధ్యమిక విద్యా కమిషన్ ఎవరు నియమించారు? CABE. మాధ్యమిక విద్యా కమిషన్ను ఎవరు నియమించారు? CABE. 49. మాధ్యమిక విద్యా కమిషన్ అనుసరించి మాధ్యమిక విద్య అనగా 6 నుంచి 10 తరగతులు. మాధ్యమిక విద్యా కమిషన్ అనుసరించి మాధ్యమిక విద్య అనగా 6 నుంచి 10 తరగతులు. 50. 1883లో కలకత్తా విశ్వవిద్యాలయం నుండి పట్టభద్రులైన తొలి మహిళ చంద్రముఖి భాను. 1883లో కలకత్తా విశ్వవిద్యాలయం నుంచి పట్టభద్రురాలైన తొలి మహిళ చంద్రముఖి భాను. 51. స్త్రీ విద్యపై జాతీయ కమిటీని ఎవరి అధ్యక్షతన వేశారు? దుర్గాబాయ్ దేశ్ముఖ్. స్త్రీ విద్యపై జాతీయ కమిటీని ఎవరి అధ్యక్షతన వేశారు? దుర్గాబాయ్ దేశ్ముఖ్. 52. బ్రిటిష్ కాలంలో భారతదేశంలోని ప్రతి ప్రావిన్స్లో డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్షన్స్ను స్థాపించవలెనని ప్రతిపాదించినది చతుర్వేది కమిటీ. బ్రిటిష్ కాలంలో భారతదేశంలోని ప్రతి ప్రావిన్స్లో డిపార్ట్మెంట్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్షన్ను స్థాపించవలెనని ప్రతిపాదించినది చతుర్వేది కమిటీ. 53. ప్రాథమిక స్థాయిలో ఇంటి పనిని నిషేధించి కృత్యాధార పద్ధతుల ద్వారా, దృశ్య శ్రవణ పద్ధతుల ద్వారా విద్యను అందించాలని సిఫార్సు చేసిన కమిటీ యశ్పాల్ కమిటీ. ప్రాథమిక స్థాయిలో ఇంటి పనిని నిషేధించి కృత్యాధార పద్ధతుల ద్వారా, దృశ్య శ్రవణ పద్ధతుల ద్వారా విద్యను అందించాలని సిఫార్సు చేసిన కమిటీ యశ్పాల్ కమిటీ. 54. ఏ భాషను బోధనా భాషగా జరపాలనే ఉద్దేశంతో ఉస్మానియా విశ్వవిద్యాలయం స్థాపించడం జరిగింది? ఉర్దూ. ఏ భాషను బోధనా భాషగా జరపాలనే లక్ష్యంతో ఉస్మానియా విశ్వవిద్యాలయం స్థాపించడం జరిగినది? ఉర్దూ. 55. ఏ కమిటీ సిఫార్సులను అనుసరించి మన రాష్ట్రంలోని విద్యాలయాలన్నింటిలో తెలుగు బోధనా భాషగా ప్రవేశపెట్టినది? రాధాకృష్ణ కమిషన్. ఏ కమిటీ సిఫార్సులను అనుసరించి మన రాష్ట్రంలోని విద్యాలయాలన్నింటిలో తెలుగు బోధనా భాషగా ప్రవేశపెట్టినది? రాధాకృష్ణ కమిషన్. 56. తొలిసారిగా స్త్రీలకు విద్యా ప్రవేశం కల్పించిన విశ్వవిద్యాలయం కలకత్తా విశ్వవిద్యాలయం. తొలిసారిగా స్త్రీలకు విద్యా ప్రవేశం కల్పించిన విశ్వవిద్యాలయం కలకత్తా విశ్వవిద్యాలయం.
57. రాజకీయ పరంగా ఉచిత ప్రాథమిక విద్యకు మూలమైన వ్యక్తి గోపాలకృష్ణ గోఖలే. రాజకీయ పరంగా ఉచిత ప్రాథమిక విద్యకు మూలమైన వ్యక్తి గోపాలకృష్ణ గోఖలే. 58. SUPWను వారానికి ప్రాథమిక స్థాయిలో కనిష్టంగా ఎన్ని గంటలు కేటాయించాలని ఈశ్వరీబాయ్ కమిటీ చెప్పింది? 3 గంటలు. SUPWను వారానికి ప్రాథమిక స్థాయిలో కనిష్టంగా ఎన్ని గంటలు కేటాయించాలని ఈశ్వరీబాయ్ కమిటీ చెప్పింది? 3 గంటలు. 59. పుస్తకాలలో తప్పులు లేకుండా నాణ్యమైన పుస్తకాల ముద్రణ కోసం టెక్స్ట్ బుక్ కమిటీలను నియమించాలని పేర్కొన్నది సెకండరీ. పుస్తకాలలో తప్పులు లేకుండా నాణ్యమైన పుస్తకాల ముద్రణ కోసం టెక్స్ట్ బుక్ కమిటీలను నియమించాలని పేర్కొన్నది సెకండరీ. 60. కంపార్ట్మెంటల్ ఎగ్జామ్ను ప్రతిపాదించినది మొదలియార్. కంపార్ట్మెంటల్ ఎగ్జామ్ను ప్రతిపాదించినది మొదలియార్. 61. వార్ధా విద్యా విధానానికి మరొక పేరు బేసిక్ విద్యా విధానం. వార్ధా విద్యా విధానానికి మరొక పేరు బేసిక్ విద్యా విధానం. 62. బేసిక్ విద్యా విధానకర్త గాంధీ. బేసిక్ విద్యా విధానకర్త గాంధీ. 63. విద్యార్థి రోజు బడికి వచ్చినా తిరిగి అదే తరగతిలో కొనసాగడం అనేది స్తబ్దత. విద్యార్థి రోజు బడికి వచ్చినా తిరిగి అదే తరగతిలో కొనసాగడం అనేది స్తబ్దత. 64. మాధ్యమిక కమిషన్ మాధ్యమిక విద్యను ఎన్ని సంవత్సరాలుగా పేర్కొన్నది? 7 సంవత్సరాలు. మాధ్యమిక కమిషన్ మాధ్యమిక విద్యను 7 సంవత్సరాలుగా పేర్కొన్నది. 65. దేశంలో CABE తరహాలో రాష్ట్రంలో SABEలు ఏర్పాటు చేయాలని చెప్పింది POA 1992. దేశంలో CABE తరహాలో రాష్ట్రంలో SABEలు ఏర్పాటు చేయాలని చెప్పింది POA 1992. 66. ఆచార్య రామమూర్తి కమిటీ తన నివేదికకు పెట్టిన పేరు నూతన వెలుగులోకి మానవ సమాజం. ఆచార్య రామమూర్తి కమిటీ తన నివేదికకు పెట్టిన పేరు నూతన వెలుగులోకి మానవ సమాజం. 67. కొఠారి కమిషన్ పేర్కొన్న విద్యా స్వరూపంలో 10 అనగా 5 + 2 + 3. కొఠారి కమిషన్ పేర్కొన్న విద్యా విధానంలో 10 అనగా 5 + 2 + 3. 68. ఈ క్రింది వానిలో ఏ కమిషన్ను కాంగ్రెసేతర ప్రభుత్వం నియమించింది? ఈశ్వరీభాయ్ పటేల్.
ఈ క్రింది వానిలో ఏ కమిషన్ను కాంగ్రెసేతర ప్రభుత్వం నియమించింది? ఈశ్వరీభాయ్ పటేల్. 69. పాఠశాల విద్యా ప్రణాళికలో ఎస్యుపిడబ్ల్యూను ప్రవేశపెట్టాలని సూచించిన కమిటీ ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. పాఠశాల విద్యా ప్రణాళికలో ఎస్యుపిడబ్ల్యూను ప్రవేశపెట్టాలని సూచించిన కమిటీ ఈశ్వరీభాయ్ పటేల్. 70. విశ్వవిద్యాలయాలు సమాజపు మేధో కేంద్రాలుగా విలసిల్లాలని అభిప్రాయపడింది రాధాకృష్ణన్ కమిటీ. విశ్వవిద్యాలయాలు సమాజపు మేధో కేంద్రాలుగా, సెంటర్స్ ఫర్ the ఇంటెలిజెన్స్గా విలసిల్లాలని అభిప్రాయపడింది రాధాకృష్ణన్ కమిటీ. 71. ప్రాథమిక విద్యను విశ్వవిద్యాలయ విద్యను అనుసంధానం చేసేదే సెకండరీ విద్య అని అన్నది ఎవరు? మొదలియార్. ప్రాథమిక విద్యను విశ్వవిద్యాలయ విద్యను అనుసంధానం చేసేదే సెకండరీ విద్య అని అన్నది మొదలియార్. 72. పారిశ్రామిక విద్య కోసం ఐటీఐ, పాలిటెక్నిక్ మొదలగు శిక్షణా సంస్థలను ఏర్పాటు చేయాలని సూచించిన కమిటీ 1968 జాతీయ విద్యా విధానం. పారిశ్రామిక విద్య కోసం ఐటీఐ, పాలిటెక్నిక్ మొదలగు శిక్షణా సంస్థలను ఏర్పాటు చేయాలని సూచించిన కమిటీ 1968 జాతీయ విద్యా విధానం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మొత్తము మనము కమిటీలకు సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ చాలా వరకు నేర్చుకున్నాము. ఎగ్జామ్స్లో రావడానికి కూడా అవకాశం ఉన్న బిట్స్ ఇవే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2లో మరికొన్ని విద్యా కమిటీలు, కమిషన్లకి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ నేర్చుకుందాం ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మీకు అందిస్తాను. ధన్యవాదాలు.